నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి.
మహాదేవ.
maitreya muhurtham కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉన్నారు.
సూపర్.
<laughs> ఆ, ఒక అతను అయితే రెగ్యులర్ గా అన్ని కాల్స్ చేస్తున్నారు, maitreya muhurtham చెప్పండి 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 అని.
అవును.
వీడియో వస్తుందండి అని చెప్పాను. మరి మరొక్కసారి maitreya muhurtham రాబోతోంది రెండు రోజుల్లో.
అవును. అవును. అవును.
రైట్, సో ఒక్కసారి maitreya muhurtham విశిష్టతని అలాగే ఎప్పుడు వస్తుంది ఈ డీటెయిల్స్.
తప్పకుండా. maitreya muhurtham అనేటువంటిది మనకు ఈ నెలలో ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు రావడం జరుగుతున్నది. ఎన్నో గత వీడియోల్లో కానీ మనం మొదటి నుండి చేసేటువంటి ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటూ రావడం జరుగుతున్నది. దానికి సంబంధించింది కష్టే ఫలి. ఫస్ట్ కష్టపడుతూ ఉన్నామండి, మాకు అప్పులు తీరడం లేదు అని అనుకునేటువంటి వారికి తప్పకుండా కూడా ఈ maitreya muhurtham ఒక దారి చూపెట్టేటువంటి మార్గం అనేటువంటిది ఇవ్వడం జరుగుతున్నది. ఎంతోమంది కూడా కామెంట్స్లో కూడా మేము చేసి ఉన్నాము, మాకు ఫలితం వచ్చింది అని కానీ, గోల్డ్ రిలేటెడ్ కానీ, ఇప్పుడు కొంతమంది ఆడవారికి బంగారం అంటే ఎంతో ప్రేమ. వారు కొన్ని కొన్ని సందర్భాలలో వారి పిల్లల కోసమో, లేకుంటే వారి హస్బెండ్ కోసమో, లేకుంటే ఇంకెక్కడైనా డబ్బు ఇచ్చేటువంటి సందర్భాలలో ఈ బంగారాన్ని వేరే వద్ద తాకట్టు పెట్టడం జరుగుతుంది. అంటే ఇక్కడ అక్కడ మాట పోతుంది అని చెప్పి ఆల్ ఆఫ్ సడన్గా మీరు ఈ తాకట్టు పెట్టేటువంటి సందర్భం కానీ, ముహూర్తం కానీ, ఆ నక్షత్రం కానీ ఏది చూడకుండానే మీరు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. కొన్ని కొన్ని సందర్భాలలో, కొన్ని కొన్ని ముహూర్తాలలో మనం ఎవరికైనా డబ్బు ఇచ్చినట్టయితే వారికి అస్తమానం ఇస్తూనే ఉండాలి, వారు అడుగుతూనే ఉంటారు ఖచ్చితంగా కూడా. మంగళవారము కుజ హోరాలో కానీ, లేదా ఈ కుజ హోరాలో ఎవ్వరికి డబ్బులు ఇవ్వనివ్వండి, మీరు అబ్జర్వ్ చేయండి. కుజ హోరాలో కానీ, లేదా శుక్రవారము సాయంకాలము లైట్ వేసిన తర్వాతనైనా కొన్ని కొన్ని సందర్భాలలో ఆల్ ఆఫ్ సడన్గా మనీ ఇస్తే ఇక వారు మరలా అడగడమా లేకుంటే వారికి ఇవ్వడమా ఏదో రకంగానే ఈ ట్రాన్సాక్షన్ జరుగుతూనే ఉంటుంది.
అండ్ ఆ డబ్బులు స్టక్ అవుతాయండి.
అవును, అదే ఇక కనుక అవన్నీ చూసుకో. అదేవిధంగా వీరు ఈ యొక్క బంగారాన్ని ఎక్కడైనా కుదబెట్టి తాకట్టు పెట్టుకునేటువంటి సందర్భంలో పాపం ఇక్కడేమో మాట కాపాడుకోవాలి. మన ఈ మధ్యతరగతి జీవితాలకు అందరికీ కూడా ఉండేటువంటిది ఏమిటంటే సమస్య, మాట పడడు పడకుండా ఉండాలి, మనము అపనిందలు కాకుండా ఉండాలి, గౌరవంగా ఉండాలి అనేటువంటి భావనలో ఎంతో ఇష్టపడి చేయించుకున్న బంగారము లెక్కకు రాదు.
అవును, ఎగ్జాక్ట్లీ. యా, తాకట్లో అవును,
మాట అక్కడ జారారు అన్నా లేదా వారితో మనం మాట పడాలన్నా కూడా మనసు నమ్మదు.
వాహనం కానివ్వండి, టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ ఫోర్ వీలర్ కానీ అమ్మేయడమా లేకుండా కుదబెట్టడమా, ఇవన్నీ కూడా ఈ ఒకటి రెండు అని కాదు. అయితే ఈ పెట్టేటువంటి సందర్భం ఒకసారి ముహూర్తం చూసుకొని పెట్టుకోవాలి. ఇలా మీరు ఈ కుదబెట్టినటువంటి తాకట్టు పెట్టినటువంటి వస్తువులు కానీ లేదా చేబదులైనా ఎవరికైనా మీరు అధిక మొత్తంలో డబ్బు తీసుకొని ఉన్నారు, వన్ ల్యాక్ లేదా ట్వంటీ ల్యాక్స్ ఎంతైనా కూడా, దానికి సంబంధించి ఈ మనకు ఈ ఇచ్చేటువంటి ముహూర్తం రోజు నాడు వారికి ఎంతో కొంత పే చేయండి. లేదా వారికి సంబంధించినటువంటి ఒక లెటర్ రాసి అందులో ఈ యొక్క మనీని పెట్టేసి పక్కన పెట్టండి. సంకల్పము మనం చెప్పినటువంటి సమయంలో మేము వారికి డబ్బులు ఇచ్చి ఉన్నాము అనేటువంటి విధంగా మనసులో భావన చేసుకోండి. ఇప్పుడు ఎట్లా అయిందంటే తల్లి, వాస్తవానికి కూడా వెనకటి కాలంలో ఒక మెసేజ్ వచ్చేది. ఏమని? ఈ మెసేజ్ను ఒక పది మందికి షేర్ చేయండి, మీకు అనుకున్నటువంటి పని జరుగుతుంది అని కానీ, లేదా ఇంకేదో మెసేజ్
<laughs> గుడ్ లక్ కలిసి వస్తుంది, అదృష్టం కలిసి వస్తుంది
అనేటువంటి మెసేజ్ వచ్చింది. అంటే దీనిని తిట్టిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుతున్నారు. ఎట్లా? యద్భావం తద్భవతి, ఏదైతే మనసులో ఊహించుకుంటున్నారో అదే జరిగేటువంటి సందర్భం ఉంది. ఒకవేళ నిజంగానే ఈ పది మందికి షేర్ చేస్తే గిట్ల నిజంగానే జరుగుతుంది కావచ్చు. అయ్యో, మనసులో భావన చేసుకొని పంపి చూసే వాళ్ళు ఉన్నారు. కొందరికి వాస్తవానికి నిజంగానే పని అయినటువంటి సందర్భాలు ఉన్నవి హండ్రెడ్ పర్సెంట్. అదేవిధంగా
నమ్మిన వాడికి పని అయ్యే, నమ్మని వాడికి పని అవ్వలేదు అంటున్నారు, అంతేనా?
అదేవిధంగా మైత్రేయ ముహూర్తానికి సంబంధించి మనం చెప్పినటువంటి ఈ యొక్క ముహూర్తము కొన్ని కొన్ని సందర్భాలలో అర్ధరాత్రి కావచ్చును, లేదా చక్కగా ఉదయం కావచ్చును, లేదా మధ్యాహ్నము, లేదా ఎప్పుడో తెల్లవారుజామునైనా వచ్చేటువంటి సందర్భాలు ఉన్నవి. ఇప్పుడు ఈ చెప్పేటువంటి ముహూర్తం కూడా కాస్త రాత్రిలో రావడం జరుగుతున్నది కనుక ఈ సమయంలో ఎవరికైనా మీరు మనీ ఒకటే సింపుల్ కామెంట్స్లో కూడా వీడియో చూడకుండా కూడా మీరు పెడుతూ ఉన్నారు ఏం చేయమంటారు అని. ఒకటే, ఎవరికైనా డబ్బు ఇవ్వాలి, మీరు అప్పు చేసి ఉన్నారు ఎవరి వద్దనో, వారికి డబ్బులు ఇచ్చేయాలి అనుకుంటే ఈ సమయంలో గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసేయండి. లేదు వారి ఇంటి పక్కన వారే, లేదు మాకు అందుబాటులోనే ఉన్నారు, వెళ్ళి చేతికి ఇచ్చేసేయండి. ఒక పదివేలు అమౌంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ ఐదు వందలు లేదా వెయ్యి రూపాయలు చేయండి. లక్ష రూపాయలకు ఐదు వేలు లేదా పదివేలు లేదా ఒక వెయ్యి నూట పదహారులైనా సంకల్పించుకోండి.
ఆ సమయంలో ఇవ్వండి, అప్పు తీర్చండి ఎంతో కొంత,
అంతే. కుదిరితే ఫేస్ టు ఫేస్ ఇవ్వండి, లేదు అనుకున్నట్టయితే గూగుల్ పే ఫోన్పేలు ఉన్నవి ఇచ్చేయండి. లేదు మాకు గూగుల్ పే ఫోన్పే లేదు, మా చిన్న మొబైల్స్ అని అనుకునేటువంటి వారు తెల్లటి పేపర్ను తీసుకొని చక్కగా కూడా అందులో వారి పేరు, వారి వద్ద నుండి మీరు తీసుకున్నటువంటి ఆ అమౌంట్ ఎంతైతే ఉందో ఆ యొక్క అమౌంట్ ఈ రోజు నాడు మీరు వారికి ఎంత ఇస్తున్నారు, లక్ష రూపాయల నుండి ఒక ఐదు వేలు నేను వారికి ఇస్తున్నాను ఈ రోజు నాడు, కానీ నేను వారి ఇంటికి వెళ్ళాను, వారు అందుబాటులో లేరు, రేపు తప్పకుండా తీసుకొని వెళ్ళి ఇస్తాను అంతే. మనసులో సంకల్పించుకొని రాసుకోండి వారి పేరు కానీ వారి అడ్రస్ కానీ. ఆ యొక్క అమౌంట్ను ఐదు వేలు అంటే ఐదు వేల పదహారులు పెట్టండి, ఐదు వేల పదకొండు రూపాయలు వారికి ఇచ్చేటువంటి సందర్భంలో మీరు ఈ పదకొండు రూపాయలు కానీ పదహారు రూపాయలు కానీ మీ వద్దనే పెట్టేసుకొని ఆ రౌండ్ ఫిగర్ ఇచ్చేసేయండి అమౌంట్. ఇక భూ సంబంధిత విషయాలకు సంబంధించి లావాదేవీలు, మాకు భూమి అమ్ముడు పోవటం లేదు అన్నా, లేదా భూమి ఎవరో తీసుకున్నారు వారు మాకు డబ్బులు ఇవ్వటం లేదన్నా కూడా వారికి చెప్పండి, ఈ సమయంలో మీరు ఒక వెయ్యి రూపాయలు కానీ రెండు వేలు కానీ ఇచ్చేయండి, లేదా ఐదు వందలన్నా ఇవ్వండి. అలా చెప్తే వారు ఇచ్చేటువంటి పరిస్థితిలో లేరండి అంటే మనం ఏం చేయలేము, ఎందుకంటే
ఇవ్వాల్సిందే, ఎలాగో అలా మీరు ఒప్పించుకుని తీసుకోవాలి
వారి దగ్గర నుంచి ఒప్పించుకొని తీసుకోండి. ఇలా ఏదైనా కూడా మీరు ధన సంబంధిత విషయాలలో ఆర్థిక లావాదేవీలలో ఒక త్రీ టైమ్స్
ముహూర్తాలు.
ముహూర్తాన్ని ఫాలో అవుతూ మీరు ముందుకు వెళ్ళినట్టయితే ఖచ్చితంగా కూడా నాలుగోసారి కానీ ఐదోసారి లోపే మీ బంగారం కానీ మీ మనీ కానీ రావడానికి చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించండి.
బ్యూటిఫుల్.
ఆ విషయాన్ని యూట్యూబ్ లో కూడా ఈ ఎపిసోడ్స్ కింద చక్కగా కమెంట్స్ చేస్తున్నారు, మా అప్పు తీరిందండి, మేము ఈ ముహూర్తంలో అప్పు తీర్చాము, అప్పు తీరిపోయింది అని ఎంతో మంది.
అవును అవును, నేను కూడా చూశాను.
<laughs> చాలా సంతోషం.
అందరికీ కూడా కృతజ్ఞతలు, అందరికీ అమ్మవారి ఆశీస్సులు. తప్పకుండా మరలా మంచిగా కూడా చేసుకోండి, మంచి భావంతో చేసుకోండి. ఎందుకు అంటే ఇప్పుడు ఈ రాబోయే రోజులలో క్రోధినామ సంవత్సరంలో అందరికీ కూడా ఎలాంటి అప్పులు లేని సంవత్సరంగా ఉండాలి అని చెప్పి మనసుపూర్తిగా కూడా భావన చేసుకుంటూ, ఇప్పుడు ఇది మార్చ్, ఓకే, ఏప్రిల్లో ఇంకొక రెండు ముహూర్తాలు ఉన్నవి, మార్చ్, ఏప్రిల్ అండ్ మే వరకల్లా మీరు ఎంతో కొంత మార్పుతో ఉండండి.
ఓ మే కల్లా
మే వరకు గురువు కూడా మారేటువంటి పరిస్థితి ఉంది.
మార్పు.
అప్పటి వరకు తప్పకుండా మంచి రిజల్ట్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ,
ఇంతకీ ముహూర్తం ఎప్పుడుంది మురళి గారు?
అమ్మ రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు రోజు తొమ్మిది ఇరవై ఐదు పిఎం నుండి అదేవిధంగా పదకొండు ముప్పై ఏడు పిఎం అంటే రాత్రి వరకే ఉంది.
రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంది.
సుమారుగా ఒక రెండు గంటలు అనుకుందాం, ఇంచుమించు ఒక రెండు గంటలు ఉండేటువంటి యొక్క ముహూర్తాన్ని అత్యద్భుతంగా మీరు వినియోగించుకోండి.
ఇంచుమించు రెండు గంటలు.
ఎప్పుడైనా కూడా ఏ విషయమైనా కూడా ఎవరికి షేర్ చేయకండి. ప్రేక్షకులు గమనించండి. నాకు ఇంత అప్పు ఉంది, లేదు నేను ఈ మన maitreya ముహూర్తాన్ని ఫాలో అవుతున్నాను, నేను వారికి చేస్తు అవసరం లేదు.
maitreya muhurtham చెప్పద్దా?
మీది మీరు చేసుకోండి, మీది మీరు చేసుకోండి.
సీక్రెట్గా చేసుకోండి, సీక్రెట్గా చేసుకోండి.
ఎందుకు అంటే స్ట్రక్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అబ్బో వాళ్ళ ఆ ముహూర్తంలో చేసుకుంటున్నారు మంచిదే, వారికి ఆ పని అవుతుందన్నా ఎవరి నోరు ఎట్లుంటుందో తెలియదు.
అమ్మో, కామ్గా మన పని మనం చేసుకోవడం బెటర్.
మీ పని మీరు చేసుకోండి. అప్పు విషయంలో కానీ, డబ్బులు ఎవరికైనా ఇచ్చే విషయంలో కానీ, మీకు నెల సంపాదన ఎంత వస్తుంది అనేటువంటి విషయాన్ని కానీ కొన్ని.
రైట్, బ్యూటిఫుల్ సార్. చాలా చాలా అద్భుతంగా ఈ ముహూర్తం చెప్పటం కోసమే బిజీ స్కెడ్యూల్లో కూడా వచ్చారు.
<laughs>
ప్రేక్షకుల తరపున కృతజ్ఞతల్ని తెలియజేస్తూ నమస్కారం అండి.
మహాదేవ.